అఖండ భారతదేశం హిమాలయాల నుండి హిందూ మహాసముద్రం వరకు మరియు ఇరాన్ నుండి ఇండోనేషియా వరకు విస్తరించింది. 1857లో భారతదేశ వైశాల్యం 83 లక్షల చదరపు కిలోమీటర్లు, ప్రస్తుతం 33 లక్షల చదరపు కిలోమీటర్లు. శ్రీలంక. 1935లో బ్రిటిష్ వారు శ్రీలంకను భారతదేశం నుండి వేరు చేశారు. శ్రీలంక యొక్క పాత పేరు సిన్హాల్దీప్. సిన్హాల్దీప్ పేరు తరువాత సిలోన్గా మార్చబడింది. అశోక చక్రవర్తి కాలంలో శ్రీలంక పేరు తామ్రపర్ణి. ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ యొక్క పురాతన పేరు గాంధార. ఆఫ్ఘనిస్తాన్ శైవ దేశం. మహాభారతంలో వివరించిన గాంధారం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. ఇక్కడ కౌరవుల తల్లి గాంధారి మరియు మామ శకుని. షాజహాన్ పాలన వరకు కాందహార్ అంటే గాంధార వర్ణన కనుగొనబడింది. 1876లో రష్యా మరియు బ్రిటన్ మధ్య గండమాక్ ఒప్పందం జరిగింది. ఒప్పందం తరువాత ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేక దేశంగా అంగీకరించబడింది. మయన్మార్, బర్మా. మయన్మార్ యొక్క ప్రాచీన పేరు బ్రహ్మదేశ్. 1937లో మయన్మార్కు ప్రత్యేక దేశం గుర్తింపును బ్రిటిష్ వారు ఇచ్చారు. పురాతన కాలంలో హిందూ రాజు ఆనందవ్రత ఇక్కడ పరిపాలించేవాడు. నేపాల్. నేపాల్ను పురాతన కాలంలో దేవధర్ అని పిలిచేవారు. బుద్ధ భగవానుడు లుంబినీలో మరియు తల్లి సీత నేడు నేపాల్లోని జనక్పూర్లో జన్మించారు. నేపాల్ను 1904లో బ్రిటిష్ వారు ప్రత్యేక దేశంగా చేశారు. అశోక చక్రవర్తి మరియు సముద్రగుప్తుల పాలనలో నేపాల్ భారతదేశంలో అంతర్భాగంగా ఉంది. 1951లో నేపాల్ మహారాజా త్రిభువన్ సింగ్ అప్పటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూకి నేపాల్ను భారతదేశంలో విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే జవహర్లాల్ నెహ్రూ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. థాయిలాండ్. థాయిలాండ్ను 1939 వరకు సయం అని పిలిచేవారు. ప్రధాన నగరాలు అయోధ్య, శ్రీ విజయ్ మొదలైనవి. శ్యాంలో బౌద్ధ దేవాలయాల నిర్మాణం 3వ శతాబ్దంలో ప్రారంభమైంది. నేటికి ఈ దేశంలో అనేక శివాలయాలు ఉన్నాయి. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో వందలాది హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. కంబోడియా. కంబోడియా సంస్కృత పేరు కాంబోజ్ నుండి ఉద్భవించింది. భారత సంతతికి చెందిన కౌండిన్య రాజవంశం మొదటి శతాబ్దం నుండే ఇక్కడ పరిపాలించింది. ఇక్కడి ప్రజలు శివ, విష్ణు, బుద్ధుడిని పూజించేవారు. జాతీయ భాష సంస్కృతం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన అంకోర్వాట్ దేవాలయం విష్ణువుకు అంకితం చేయబడింది. దీనిని హిందూ రాజు సూర్యదేవ్ వర్మన్ నిర్మించారు. ఆలయ గోడలపై రామాయణం మరియు మహాభారతాలకు సంబంధించిన చిత్రాలు ఉన్నాయి. అంకోర్వాట్ యొక్క పురాతన పేరు యశోధర్పూర్. వియత్నాం. వియత్నాం యొక్క పురాతన పేరు చంపదేశ్ మరియు దాని ప్రధాన నగరాలు ఇంద్రాపూర్, అమరావతి మరియు విజయ్. అనేక శివ, లక్ష్మి, పార్వతి మరియు సరస్వతి ఆలయాలు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. మలేషియా. మలేషియా యొక్క పురాతన పేరు మలై దేశ్. ఇది సంస్కృత పదం, దీని అర్థం పర్వతాల దేశం.
మలేషియా రామాయణం మరియు రఘువంశంలో కూడా వివరించబడింది. మలైలో శైవం ఆచరించబడింది. దుర్గాదేవిని, గణేశుడిని పూజించారు. ఇక్కడ ప్రధాన లిపి బ్రాహ్మీ మరియు సంస్కృతం ప్రధాన భాష. ఇండోనేషియా. ఇండోనేషియా యొక్క పురాతన పేరు దీపాంతర్ భారత్. ఇది పురాణాలలో కూడా ప్రస్తావించబడింది. దీపాంతర్ భారత్ అంటే భారతదేశం అంతటా ఉన్న సముద్రం. అది హిందూ రాజుల రాజ్యం. అతిపెద్ద శివాలయం జావా ద్వీపంలో ఉండేది. దేవాలయాలు ప్రధానంగా రాముడు మరియు కృష్ణుడితో చెక్కబడ్డాయి. భువనకోశ్ సంస్కృతంలోని 525 శ్లోకాలతో కూడిన పురాతన గ్రంథం. ఇండోనేషియా పోలీస్ అకాడమీ, ధర్మ బీజక్షణ క్షత్రియ. ఇండోనేషియా జాతీయ సాయుధ దళాలు, త్రిధర్మ ఏక్ కర్మ. Indonesia airlines, Garuda airlines. Indonesia home వ్యవహారాల మంత్రిత్వ శాఖ, చరక్ భువన్. ఇండోనేషియా ఆర్థిక మంత్రిత్వ శాఖ, నగర్ధన్ రక్ష. Indonesia supreme court, Dharmayukti. Tibet. Tibet యొక్క పురాతన పేరు త్రివిష్టం. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. 1907లో చైనీస్ మరియు బ్రిటిష్ మధ్య జరిగిన ఒప్పందం తర్వాత ఒక భాగం చైనాకు మరియు మరొకటి లామాకు ఇవ్వబడింది. 1954లో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చైనా ప్రజలకు తన సంఘీభావాన్ని తెలియజేయడానికి టిబెట్ను చైనాలో భాగంగా అంగీకరించారు. భూటాన్. భూటాన్ను 1906లో బ్రిటిష్ వారు భారతదేశం నుండి వేరు చేసి ప్రత్యేక దేశంగా గుర్తించారు. భూటాన్ సంస్కృత పదం భూ ఉత్తాన్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ఎత్తైన ప్రదేశం. పాకిస్తాన్. ఆగస్టు 14, 1947న బ్రిటిష్ వారిచే భారతదేశ విభజన జరిగింది. ఆ ఒక్క రోజులో 10 లక్షల హిందువులను నరికి చంపారు. మహ్మద్ అలీ జిన్నా 1940 నుండి మతం ప్రాతిపదికన ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేశాడు. అది పాకిస్తాన్గా మారింది. 1971లో బంగ్లాదేశ్ ఏర్పడింది.